Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక్కటే రోజు రెండు బర్త్డేలకు అయితే అటెండ్ అయినామన్నమాట. ఒకటేమో ఆగస్టు పద్దెనిమిదో తారీఖు సర్దార్ సర్వాయి పాపన్న గారి పుట్టినరోజు. సో అందుకని చెప్పి ఈరోజు గౌడ్స్ అందరూ వర్షంలో, ఫుల్ వర్షం పడుతుంది ఆ రోజు, వర్షంలో సెలబ్రేషన్స్ అయితే చేసిర్రు అన్నమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే దండేసిర్రు. దండేసిన తర్వాత కింద ఫోటో కూడా పెట్టి దండేసి అందరూ అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు అన్నమాట. అయితే ఈ విగ్రహం పెట్టిన కాంచి ప్రతి సంవత్సరం సెలబ్రేట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మా ఆయన చాలాసేపు కొబ్బరికాయ అయితే అస్సలు వలగలేదు, ఎందుకో మరి చాలాసేపు తర్వాత పలిగిందన్నమాట. అయితే ఈ విగ్రహం అయితే మేము ఫైవ్ ఇయర్స్ అప్పుడు పెద్ద పండుగ చేసుకున్నప్పుడు ప్రతిష్ఠింప చేసారు అన్నమాట. ఈ విగ్రహం పెట్టిన వారు వచ్చేదాకా వెయిట్ చేసి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసిర్రు అన్నమాట. విగ్రహం పెట్టిన తర్వాత పక్కకి స్టెప్స్ అవన్నీ పెట్టిల్లన్నమాట అప్పుడే. అయితే ఎల్లమ్మ జాతర రోజు విగ్రహ ప్రతిష్ఠ చేసిర్రు అన్నమాట అప్పుడు. సో అప్పటి నుంచి ఇక్కడ వైట్ డ్రెస్ వేసుకున్నాడు కదా, ఆయననే అన్నమాట ఈ విగ్రహం పెట్టించింది. సో ఎల్లమ్మ జాతర అప్పుడు కూడా ఎల్లమ్మ తల్లికి వెండి కిరీటం మీద చేయించింది కూడా వాళ్ళే. సో అప్పుడు చూపెట్టలేదు, ఇప్పుడైతే వీడియోలో ఉన్నారు కాబట్టి చూపెడుతున్నా ఫ్రెండ్స్ ఆయన్నే. సో అందుకని చెప్పి ఆయన వచ్చినాక సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఫైనల్గా అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు అతనికి సప్ సన్మానం చేస్తున్నారు అన్నమాట. దండేసి శాలువా కప్పి సన్మానం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ పక్కకే గుడి ఉంటుంది అన్నమాట, ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఎల్లమ్మ తల్లి టెంపుల్ పక్కకే మండవల్లనే ఈ విగ్రహం అయితే ప్రసి ప్రతిష్ఠింపజేసారు అన్నమాట సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. సో ఇప్పుడైతే సన్మానం అయితే చేయడం అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత నెక్స్ట్ కేక్ అయితే కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. పుట్టినరోజు కాబట్టి వీళ్ళందరూ పెద్ద మనుషులు కేక్ అయితే కట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, అట్లా ఫోటో పెట్టి దండేసి కొబ్బరికాయలు అయితే కొట్టిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కేక్ అయితే కట్ చేసి ఫైనల్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇట్లా జరిగినాయి అన్నమాట. సర్దార్ సర్వాయి పాపన్న గారి బర్త్డే సెలబ్రేషన్స్ చూస్తున్నారు కదా. ఈ బర్త్డేకి మా ఆయన అయితే వెళ్ళిండన్నమాట. గౌడ్స్కి ఎంతో ఇంపార్టెంట్ అయిన వ్యక్తి కాబట్టి ఆయన రోజు అయితే మర్చిపోవద్దు. సో అందుకని చెప్పి వీళ్ళైతే సాంగ్స్ పెట్టాలన్నమాట. అందుకని చెప్పి మ్యూట్లో పెట్టేసిన ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక బర్త్డేకి మేము అందరం ఫ్యామిలీ మొత్తం ఈవినింగ్ నైట్ టైంలో వెళ్ళినాం అన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మా పిల్లలకైతే మా హనీకేమో తమ్ముడు అవుతాడు, మా స్మైలీకేమో అన్న అవుతాడు. సో మేము ఈవినింగ్ వాళ్ళు స్కూల్కి పోయి వచ్చిన తర్వాత బర్త్డే పార్టీకి అయితే అటెండ్ అయినాం. సో అందుకని చెప్పి ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే మీతోటి వీడియో షేర్ చేసుకుంటున్నా. అందుకనే రెండు బర్త్డేలు అని చెప్పినా అన్నమాట. అది కూడా బర్త్డే అన్నట్టే కదా, అందుకని చెప్పి. అయితే రాఖీ పండుగ రోజు పుట్టినన్నమాట ఈయన రిక్కి. సో అప్పటి నుంచి ఇక రాఖీ పండుగ అయిపోయినాక అన్న రాఖీ పండుగ అయిపోయినాకనే వస్తుంది ఎప్పుడైనా బర్త్డే. సో ఇప్పుడు కూడా రాఖీ పండుగ అయిపోయింది కదా మొన్న, ఆ రోజు. ఇప్పుడైతే బర్త్డే అన్నమాట. ఆయనది కూడా ఆగస్టు ఎయిటీన్. సో ఇక్కడనైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసినాం సెలబ్రేషన్స్. సో ఈ లైట్ అదే క్యాండిల్ అయితే అంటుపెట్టినాం. ఇప్పుడు అది ఊదిన తర్వాత లైట్లు అయితే మళ్ళీ ఆన్ చేసినాం అన్నమాట. చూసారు కదా, బర్త్డే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. పిల్లలైతే బర్త్డే అని తెలియంగానే పోదామా పోదామా అని చెప్పి అన్నారన్నమాట. ఫైనల్గా తీసుకొచ్చేదాకా ఊకోలేదు. సో ఇక మేము కొంచెం వర్షం పడింది అన్నమాట మేము వచ్చేటప్పుడు. ఇక కొంచెం వర్షంలోనే వచ్చినాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా బర్త్డే కేక్ అయితే కటింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఆ రోజు సోమవారం ఫ్రెండ్స్, అందుకని చెప్పి వాళ్ళు కేక్ తినరని లడ్డూలు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసారు అన్నమాట. ఆ లడ్డూలు అయితే తినిపిస్తున్నాడు. కేక్ తినరు కాబట్టి సోమవారం నాన్ వెజ్ తినరు, అంత వెజ్. సో అందుకని చెప్పి రిక్కి వాళ్ళ మమ్మీ డాడీ, మాకు నాకు అక్క అవుతుంది, మా ఆయనకి అన్న అవుతాడు అన్నమాట. సో వాళ్ళు మమ్మీ డాడీ ఫస్ట్ అయితే కేక్ కటింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడేమో వాళ్ళ అమ్మమ్మ తాత వాళ్ళు కూడా మా విలేజే అన్నమాట, వాళ్ళ అమ్మ వాళ్ళది పెంబర్తి. సో అందుకని చెప్పి వాళ్ళు కూడా సెలబ్రేషన్స్కి అయితే వచ్చిళ్ళన్నమాట. ఇప్పుడు వాళ్ళ బాబాయ్ ఉన్ను అన్న. సో ఈ ఒక్కరి తర్వాత ఒకరైతే కేక్ అయితే తినిపించడం స్టార్ట్ చేసినాం అన్నమాట. ఎందుకంటే వర్షం పడుతుందని చెప్పి ఇంకా ము కొంచెం కరెంట్ ఉంటుంది పోతుంది అని చెప్పి ముందే స్టార్ట్ చేసినాం అన్నమాట. వీళ్ళైతే చూస్తున్నారు కదా, ఇప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు సేమ్ ఏజ్, వీళ్ళిద్దరు same class, same bench. So fourth class అన్నమాట. మా హనీ కన్నా చిన్నోళ్ళు ఇద్దరు, ఇద్దరు ఫోర్త్. ఇప్పుడు మా ఫ్యామిలీ అయితే వచ్చినాం. ఇంతకుముందు మా అక్క వాళ్ళు అన్నమాట వాళ్ళు. సో ఇప్పుడైతే మేము కేక్ అయితే తినిపిస్తున్నాం. చూస్తున్నారు కదా, కేక్ అయితే తినిపించినాం ఫ్రెండ్స్. ఇప్పుడు అక్షంతలు వేసి ఆశీర్వాదం కూడా ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత మా పిల్లలు అయితే మళ్ళీ వాళ్ళు గిఫ్ట్ కొనుక్కొచ్చారు. మేము వచ్చేటప్పుడు చాక్లెట్ బాక్స్ బిస్కెట్ ఒకరు. సో అవి ఇచ్చుకుంటానైతే మేము దిగుతామని చెప్పి వాళ్ళైతే అవి ఇచ్చుకుంటానైతే ఫోటో దిగారు అన్నమాట. ఇక్కడ రిక్కి వాళ్ళ నానమ్మ, మా పిల్లలకు నానమ్మ అవుతుంది. సో నానమ్మతో కూడా దిగిండన్నమాట. వీళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో రెంట్కుంటారు అన్నమాట. సో అందుకని చెప్పి వాళ్ళు కూడా సెలబ్రేషన్స్కి అయితే వచ్చిళ్ళు. ఫైనల్గా చూస్తున్నారు కదా, ఇప్పుడు రిక్కి వాళ్ళ అక్క అవుతుంది అన్నమాట. సో వీళ్ళైతే కేక్ ఇక తినిపించున్నారు. ఇక్కడ గిఫ్ట్ అయితే ఇచ్చిళ్ళు అన్నమాట. మొత్తం ఫోటో ఫ్రేమ్ ఇచ్చారు. ఫోటోలు వెనకాల పెద్ద పెద్ద ఫోటోలు, మళ్ళా చిన్న చిన్న ఫోటోలు, పైన పెద్దవి అట్లా యాడ్ చేస్తారు కదా. చూస్తున్నారు కదా, ఇప్పుడు మమ్మల్ని ఇద్దరిని ఫోటో తీయాలని చెప్పి మా ఆయన వాళ్ళ అన్న అంటే నాకు బావ అవుతాడు అన్నమాట. సో వాళ్ళిద్దరు ఫోటో దిగుదామని కూర్చున్నారు. ఇప్పుడు ఫైనల్గా పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కదా, ఫేస్లు అయితే సేమ్ ఉంటాయి ఫ్రెండ్స్, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే ఫోటో ఫ్రేమ్ ఇచ్చిల్లు అన్నమాట వాళ్ళ గిఫ్ట్, అందుకని చెప్పి అదైతే ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేసినాక వెనకాల చిన్న చిన్న ఫోటోలు, మళ్ళీ ముందు ఒక పెద్ద ఫోటోనైతే ఉంటుంది. సో ఆ ఫోటో ఫ్రేమ్ అయితే ఇచ్చిల్లు అన్నమాట. అందుకని చెప్పి అప్పుడే ఓపెన్ చేయమని అంటే ఓపెన్ అయితే చేసిల్లు అన్నమాట. చూస్తున్నారు కదా, ఫైనల్గా ఫోటో ఫ్రేమ్ బాగుంది కదా. చిన్నప్పటి నుంచి పెరిగేదాకా అన్ని ఫొటోస్ అయితే అందులో కవర్ అయినాయి. ఇట్లా ఫోటో ఫ్రేమ్ ఉంటే ఒకటి మెమరబుల్గా ఉంటుంది. మనం సెల్లులలో దించిన ఫోటోలు ఒకటి ఉంటే ఒకటి పోతాయి. సో అందుకని ఇట్లా చేయిస్తే బెటర్ అనిపించింది. చూసారు కదా, ఇప్పుడు ఫైనల్గా వాళ్ళ నానమ్మతోటి వీళ్ళందరూ ఫోటో అయితే దిగుదామని కూర్చున్నారు. వీళ్ళు ఒకళ్ళు మిస్ అయ్యారు అన్నమాట, చిన్న ఆయనే. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.